హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు మనం ఉలవలతో ఏం చేద్దామో చూద్దామా. ముందుగా ఉలవల్ని తీసుకోవాలి. ఉలవల్ని తీసుకొని అందులో డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే తీసేసి పక్కన ఉంచుకోవాలి. ఈ ఉలవల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఉలవల్ని తినడం వలన కిడ్నీలో స్టోన్స్ అనేటివి కరిగిపోతాయి. ఇంకా షుగర్ పేషెంట్స్కి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది హెల్త్కి చాలా మంచిది. పీచు కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ ఉలవల్లో. ఇవి డైలీ మీ రొటీన్లో వాడుతూ ఉంటే ఒబెసిటీ ఉన్న వాళ్ళు కూడా కంట్రోల్లో ఉంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఉలవల్లో. ఉలవల్ని ఒక ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అంటే కలర్ చేంజ్ అయ్యేంతవరకు వేపుతూ ఉండాలి. ఇవి క్రిస్పీగా అవ్వాలి. చూడండి, నేను ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో చూపిస్తాను మీకు. చూడండి, కాస్త కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇది పొడి కానీ పచ్చడి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు నేను చేసినట్టు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి, ఇవి పర్ఫెక్ట్గా వేగిపోయాయి మనకి. ఇవి తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని అంతలోపు మనం మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఉలవలు వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లి రెబ్బను కూడా తీసి ఒలిచి పక్కన ఉంచుకోవాలి. మిక్సీ జార్లో మనం వేసుకున్న వేయించుకున్న ఉలవల్ని వేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి, జీలకర్ర, కారం వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వచ్చింది మనకి పౌడర్ అనేది. ఇప్పుడు మనము మనం నానబెట్టుకున్న చింతపండుని వేయాలి. చింతపండుని వేసి ఆ నానబెట్టుకున్న వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఎక్కువగానే పడతాయి. చూడండి, మెత్తగా మిక్సీ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇలానే తినేయొచ్చు. నేనైతే తాలింపు పెడుతున్నాను. తర్వాత తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి.
చూడండి, వేగిపోయింది. ఇందులోనే కాస్త కరివేపాకు కూడా యాడ్ చేయాలి. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత కాస్త చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. పచ్చడిని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ ఉలవల పచ్చడి రెడీ. ఒకసారి మీరు నా స్టైల్లో చేసి చూడండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చిన నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, పర్ఫెక్ట్గా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. Bye all, thank you for watching.